హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా రావాలంటే నోటిఫికేషన్ ఆన్లో ఉండేలా చూసుకోండి. అయితే వీడియోలోకి వచ్చేస్తే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే ఉదయాన్నే 3 గంటల లేద్దాం అనుకున్నాను, కానీ అసలు నాకు మెలకు వచ్చేసరికి 4:30 అయిందండి. అంటే నిన్న రాత్రి పడుకునేసరికి 12:30 ఆల్మోస్ట్ ఒకటైతే అయిందండి. అందుకే లేట్గా అయితే మెలకు వచ్చింది. ఇంకా లేచి లేయంగానే కసలు చేసి మాపైతే పెట్టేశానండి. ఇంక మాపు పెట్టేసి ఇంకా స్నానం చేసేసి ఫస్ట్ అయితే ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా అయితే పసుపు పూసేసి కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నానండి. అలాగే నేను వండుకునే పాత్రలకు కూడా అయితే పసుపు పూసేసి కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. నా దగ్గర అయితే బ్రాస్ ఐటమ్స్ అయితే ఏం లేవండి, ఇత్తడివి ఊరు దగ్గర అయితే ఉన్నాయి, ఇక్కడికైతే తెచ్చుకోలేదు. ఇంకా స్టీలే ఉన్నాయండి కొత్తవి. ఇంకా ప్రతి పండక్కి వీటిల్లోనే వంటలు అయితే చేస్తాను, అదే ప్రసాదాలు. ఈరోజు నేను ప్రసాదాలు వచ్చేసి ఒక 11 ప్రసాదాలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ ఒక 5 అనుకున్నాను, సర్లే ఇప్పుడు ఓపిక ఉంది కదా అనేసి ఒక 11 అయితే చేద్దాం అనుకుంటున్నానండి అమ్మవారికి. నాది ఇది పండగ వచ్చేసి మూడోసారి అండి. ఫస్ట్ టైం ఒకసారేమో మా విలేజ్లో చేసుకున్నాను, మా అత్త వాళ్ళ ఊర్లో. ఇంకొకసారేమో మా ప్రణతి కడుపులో ఉన్నప్పుడు 6వ నెల వరకు అయితే పూజలు చేసుకోవచ్చు అన్నారండి. అప్పుడు కూడా మా ప్రణతి 5వ నెల ప్రెగ్నెన్సీ అప్పుడు చేసుకున్నానండి సెకండ్ టైము. ఇప్పుడు ఇది వచ్చేసి మూడోసారి అండి. ముచ్చటగా అంతా బాగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. అయితే గడపలకు కూడా అయితే పసుపు అంతా పూసేసి కుంకుమతో బొట్లు కూడా పెట్టుకున్నానండి. అలాగే పసుపుతో అయితే కింద కొద్దిగా అలికేసి పద్మదళ ముగ్గు అయితే వేసుకున్నానండి. అమ్మవారికి మెయిన్ ఇంపార్టెంట్ ఇదే కదా ప్రతి ఫ్రైడే. అలానే ముగ్గు వేసేసుకొని కొంచెం పసుపు కుంకుమ అయితే చల్లుకున్నామండి, ఏమేమి తొక్కము మేము. తర్వాత అయితే ఇంకా పిల్లలు ఇద్దరు కూడా లేసేసారండి. ఇంక వాళ్ళు నేను శారీ కట్టుకుంటే నాకు స్నానం కుదరదు అనేసి ఫస్టే వాళ్ళిద్దరు కూడా స్నానాలు అయితే చేయించానండి. ఇద్దరికి చేయించి డ్రెస్సులు కూడా వేసాను. మా వాడు ఈరోజు ఎన్ని డ్రెస్సులు మార్చిండు. ఫస్ట్ షార్ట్ టీ షర్ట్ వేసిండు, అది ఇప్పేసి మళ్ళా లుంగి కట్టేసిండు, మళ్ళీ లుంగి వద్దనేసి మళ్ళీ షర్టు షార్ట్ అయితే తెచ్చుకున్నాడండి. ఈ మధ్యకాలంలో మా వాడు లూజ్ లూజ్ వేస్తున్నాడు. అయితే కాళ్ళకైతే ఇద్దరమైతే పసుపు పూసుకున్నామండి, మా ప్రణతి నేను. నేను కూడా అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నానండి. ఇందాక వంటలో శారీతో వంటలు కుదరవనేసి డ్రెస్ అయితే వేసుకొని వంటలు అయితే పూర్తి చేశాను. వంటలు అయితే 6 గంటలకు స్టార్ట్ చేస్తే పూర్తి అయ్యేసరికి అయితే 8 అయిందండి. ఇంకా తర్వాత పిల్లల్ని కూడా త్వర త్వరగా రెడీ చేసి పూజలు అయితే కూర్చున్నానండి. పూలు మాత్రం రేట్లు మండిపోతున్నాయండి, మామూలుగా మండిపోవటం లేదు. అయితే ఇక్కడ అమ్మవారికి ఇరువైపులా పుష్పాలు కూడా అయితే పెట్టానండి. అవి కమల పువ్వులు, తామర పువ్వులు. అవి మాత్రం కాస్ట్ చాలా ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఈచ్ 50 రూపీస్ అంట. బెంగళూరులో మామూలు కాస్ట్ లేదు అసలు. పూలైతే భలే డిమాండ్ పెరిగింది పూలకి.
అమ్మవారి పటం పెట్టుకోవటానికి అయితే నేనైతే జర్మన్ సిల్వర్ అయితే ఉన్నాయండి పీఠంలో. అవి ఎందుకనేసి అయితే పీట నేనైతే ఒక చెక్క పీట అయితే తెచ్చుకున్నాను. దాన్ని అయితే నీట్గా శుభ్రంగా కడుక్కొని పొడి క్లాత్ అయితే తుడుచుకొని దాని మీద పసుపు అయితే రాసుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. ముగ్గు వేసుకొని దానిపైన కుంకుమ పసుపు అయితే వేసుకొని ఒక క్లాత్ అయితే అదే బ్లౌజ్ పీస్ అయితే వేసుకున్నానండి. తర్వాత అయితే పటం పెట్టుకొని అమ్మవారికి ఇరువైపులా మామిడాకులు అలాగే చిన్ని అరటి గెలలు అయితే పెట్టుకున్నానండి. మాకు ఇక్కడ మామిడాకులు కట్టడానికి ప్లేస్ లేదు, ఇక్కడ థ్రెడ్స్ అవి లేవండి మెయిన్. అందుకనేసి అయితే ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే మామిడి ఆకులే పెట్టుకున్నాను. ఇంకా ఎలాగో లెక్కైతే తమలపాకులు పెడితే మంచిదండి. ఇంకా నాకు సౌకర్యం లేకైతే పెట్టలేదు. ఇంకా ఎలాగో తాంబూలం పెడతాం కదా అనేసి అయితే ఇంకా తమలపాకులు అయితే పెట్టలేదండి. పైన పెడదాం అనుకున్న స్టిక్కర్స్ తెచ్చి, అయినా పెట్టినా ఇంకా కుదరలేదు. ఇంకా ఎందుకు ఇదంతా వచ్చిన గోలని ఇంకా ఇట్లనే చేసుకున్నానండి. తర్వాత అయితే కలశానికి అయితే కింద ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని అందులో అయితే 3 పిడికెళ్ళు అయితే బియ్యం వేసుకున్నానండి. బియ్యంలో అయితే కొంచెం కుంకుమ పసుపు వేసుకొని కలశం అయితే పెట్టుకున్నానండి. కలశంకి అయితే పసుపుతో రాసేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. అలాగే కలశానికి అయితే ఒక తమలపాకు కూడా అయితే కట్టుకున్నాను. దారానికి పసుపు పూసుకొని తమలపాకు కూడా అయితే కట్టేశానండి. తర్వాత కలశం పెట్టుకొని దానిపైన బ్లౌజ్ పీస్ కూడా మడతేసి పెట్టానండి. దానిపైన ఇవి రెడ్ కలర్వి గ్రీన్ కలర్వి గాజులు కూడా అయితే పెట్టేశాను. అలాగే పసుపు కొమ్మ అయితే కట్టుకున్నానండి అమ్మవారికి. అదేనండి కలశానికి అయితే పసుపు కొమ్మ అయితే కట్టుకున్నాను. అయితే మా హస్బెండ్ కూడా అయితే స్నానం చేసి అయితే వచ్చారు. మా హస్బెండ్ కూడా ట్రెడిషనల్గా ప్యాంట్ షర్ట్ కాకుండా లుంగి అయితే కట్టుకున్నారండి. ఆ పూజ అయిపోయేంతలోపు పైన అయితే టవల్ కూడా అయితే వేసుకున్నారు. ఇక్కడ మా ఫేసెస్ కూడా పడతాయి అనుకున్నా కానీ పడలేదండి. నా దగ్గర ట్రైపోడ్ లేదు. నేను అదో ఇదో ఎత్తు పెట్టుకుంటా ట్రై చేస్తున్నాను. ట్రైపోడ్ ఊరి దగ్గరే ఉందండి. అయితే ఇక్కడ కలశంలో నీళ్లు పోసాను కదండి, అందులో అయితే కుంకుమ, పసుపు, 1 రూపీ కాయను, అలాగే ఎండు ఖర్జూరము, గంధము వేసుకొని అయితే కలశం అయితే పెట్టుకున్నానండి. ఇక్కడైతే పసుపుతోటి చిన్న గణపతిని కూడా అయితే చేశానండి. అదే పసుపు ముద్దనైతే చేశాను గణపతికి కూడా. ఇక్కడైతే ఇంకా పూజలు అయితే చేస్తున్నానండి. మా హస్బెండ్ అయ్యప్ప స్వామి మాలేసినప్పుడు ఆయనకైతే గణపతి స్తోత్రములు ఇవన్నీ అలవాటైనండి. మా హస్బెండే కొన్ని అయితే చదివారు. ఇక్కడైతే గణపతి పూజను అయితే స్టార్ట్ చేద్దామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తర్వాత అయితే శ్రీ విఘ్నేశ్వర షోడశ నామావళి చదువుదామండి. 16 నామాలు. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం కజ్జరగర్జకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజనాజాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః. ఇక్కడైతే గణపతి పూజ అయితే ముగించిందండి. పసుపు కుంకుమ గంధంతో అయితే గణపతికి అయితే పూజ కూడా చేసామండి. లాస్ట్లో అక్షింతలు కూడా వేసేసి పూలతో నీరాజనం అయితే అర్పించామండి. ఇప్పుడైతే కొంచెం లక్ష్మీ స్తోత్రం అయితే అదే అష్టోత్తరం అయితే చదువుతానండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రాదై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికామే నమః, ఓం వాచై నమః, ఓం పద్మలాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం సూచనే నమః, ఓం స్వాహై నమః, ఓం స్వాధ్యాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్యయై నమః, ఓం లక్షై నమః, ఓం నిత్యపూజ్యాయై నమః, ఓం విభావ్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దివ్యాత్యై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షై నమః, ఓం క్రోధస్తంభాయ నమః, ఓం అనుగ్రంథాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం పుణ్యగ్రంథాయ నమః, ఓం సుపర్ణ్యాయ నమః, ఓం పుష్పై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్తై నమః, ఓం బుద్ధియే నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్షై నమః, ఓం క్రోధస్తంభాయ నమః, ఓం అనుగ్రహపదాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం లోక శోక వినాశై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్తై నమః, ఓం పద్మసుందరై నమః, ఓం పద్మార్భరావై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం రామాయ నమః, ఓం పద్మమాలధరణాయ నమః, ఓం దవ్యే నమః, ఓం పద్మియే నమః, ఓం పద్మగంధియే నమః, ఓం పుణ్యగ్రంథాయై నమః, ఓం సుప్రన్యాహ్యై నమః, ఓం ప్రసాదిభిక్యవే నమః, ఓం విశ్వజనన్యై నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాలాంబరై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కరై నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరోరోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదాంగరాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమలింబాయ నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శుభప్రాదై నమః. ఓం శృపవేశ్వగ్రంథనానై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభప్రాదై నమః. అయితే ఇక్కడ నేను ప్రసాదాలు వచ్చేసి 11 ప్రసాదాలు అయితే వండానండి. బెల్లం పాయసం అయితే వండానండి. అలాగే గుగ్గిళ్ళు అయితే వండాను. ఇంకోటి అయితే దద్దోజనం అయితే వండానండి. అలాగే వడలైతే చేశాను. అలాగే బూరెలు కూడా అయితే చేశానండి. అలాగే పంచామృతం కూడా చేశానండి. పంచామృతం, వడపప్పు, పానకం, బొబ్బట్లు, పులిహోర, రవ్వ కేసరి, దద్దోజనం ఇవన్నీ అయితే పెట్టుకున్నానండి. ఒక 11 అయితే చేసుకున్నాను. పూజ అయితే సంపూర్తిగా చేసుకున్నామండి. మా హస్బెండ్, నేను, ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే కూర్చొని ప్రశాంతంగా అయితే పూజ అయితే ముగించుకున్నామండి. ఇక్కడ మాకైతే బుక్ అయితే దొరకలేదండి నాకు, అష్టోత్తరకం బుక్, అందుకే మొబైల్లో చదివేశానండి. నేను ఇన్ని వంటలు చేశానని ఏం గొప్పలుగా అయితే ఏం చెప్పుకోవటం లేదండి. నాకు ఓపిక ఉంది కాబట్టి ఇప్పుడైతే చేశాను. ఇంకా ఉండే కొంది ఓపిక నశించిపోతుంది కదండి, అప్పుడు ఎలాగో చేయలేము. ఓపిక ఉన్నప్పుడే అమ్మవారికి అయితే మనశ్శాంతిగా చేసి పెడదామనేసి అయితే సంతృప్తిగా చేసి అయితే పెట్టానండి. ఒక 11 ప్రసాదాలు అయితే చేశాను. ఇక్కడ మా హస్బెండ్ కూడా హారతి అయితే ఇస్తున్నారండి అన్ని స్వాములకు. అలాగే ధూపం కూడా అయితే వేశానండి ఇంటి నిండా. ఇలా ధూపం వేయటం వల్ల మన ఇంట్లో నెగిటివిటీ ఇలాంటిది ఏమన్నా ఉంటే పోతుందండి, పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. అసలు ఇల్లు కూడా చాలా మంచిగా స్మెల్తో అయితే ఉంటుందండి. మన దేవుడి ఎలా ఉంటుందో దేవుడి మందిరము అలాగనే ఉంటుందండి. మనము చేసుకునే పూజ ఇవన్నీ బాగా సక్రమంగా ఉంటే అన్నీ మంచి పాజిటివ్ వైబ్సే వస్తాయండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
అలాగే పిల్లలకు కూడా అయితే హారతి ఇస్తున్నానండి. మా వాడు కూడా అయితే హారతి తీసుకున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః.
నేనైతే ఒక 5 మందికి అయితే బ్లౌజ్ పీసులు అయితే ఇద్దాం అనుకున్నానండి. అదే తాంబూలం అయితే ఇద్దాం అనుకున్నాను. నేను శారీ అయితే ఇంట్లో ఉన్నదే పెట్టుకున్నానండి, ఇంకా కొత్తగా అయితే ఏమీ కొనలేదు. తాంబూలానికి అయితే ఒక బ్లౌజ్ పీసు, అలాగే 2 తమలపాకులు, ఒక్క పసుపు కుంకుమ, అలాగే 2 అరటి పండ్లు, గాజులు, అలాగే ఉడికించినవి కాకుండా అండి మామూలు నానబెట్టిన అయితే పచ్చిశనగలు అయితే ఇచ్చానండి. 5 మందికి ఇద్దామనుకున్నానండి, ముగ్గురే వచ్చారు. ఇంకా వచ్చిన వాళ్ళతో సంతృప్తి అనేసి ముగ్గురికే ఇచ్చాను. ఆ ఇద్దరిని కూడా పిలిచానండి, ఇంక వాళ్ళే రాలేదు. రాని దానికి నేనేం చేయాలి చెప్పండి. ఇంకా పూజ అయితే బాగా అయితే చేసుకున్నానండి నాకు తెలిసినంతలో. ఇలా అన్నీ అయితే వాళ్ళు వస్తారనేసి సక్రమంగా సర్ది పెట్టించానండి. <laughs> ఇక్కడ తాళిబొట్టు తాడు కూడా ఇస్తారండి, అదే థ్రెడ్ అయితే ఇస్తారు. అంటే అమ్మవారంటే మంచి శుభం కదండి, అందుకోసమైతే ఇక్కడ తాడు కూడా ఇస్తారు. ఇక్కడ యాక్చువల్గా అయితే 2 టెంకాయలు అయితే ఇస్తారండి తాంబూలం లాగా. నేను ఇక్కడ ట్రెడిషనల్ ఎందుకనేసి మన సైడ్ లాగానే అరటి పండ్లు అయితే పెట్టానండి. నాకు కూడా అయితే ఇద్దరు పిలిచి అయితే తాంబూలం కూడా అయితే ఇచ్చారండి. తాంబూలానికి అయితే ఒక 5 మందిని అయితే పిలిచానండి. ఒక ఆంటీకి అయితే ఇచ్చేసాను, ఇంకా నలుగురు ఉన్నారు. వాళ్ళు కూడా అయితే వచ్చాక ఇస్తాను. మా వాడు డ్రెస్సులు మార్చిండు ఈరోజు. మంచిగా పొద్దున లుంగి కట్టినా కట్టుకోరా అంటే కట్టుకోవాలా. ఇంకా పూజ చేస్తుంది ఆంటీ కింద ఆంటీ ఆనకు ఆంటీ వాళ్ళతో వస్తుంది అంటారు. ఒక ఆంటీ పక్కనే ఉంటే ఇచ్చానండి. పక్కన మా ఇంటి అమ్మాయికి కూడా అయితే ఇస్తాను. మా పక్కింటి అవకల బిల్డింగ్లో వాళ్ళనైతే ఇద్దరిని పిలిచాను. ఆ పక్క ఆంటీకి కూడా ఇచ్చేసాను కాబట్టి ఆ ఆంటీ తీసుకొని అయితే వెళ్ళిపోయింది. ఇంకా సాయంత్రం కూడా అయితే స్నానం చేసి దీపం అయితే ఏం పెట్టలేదండి, ఉదయం నుంచి అలాగానే ఉంది. ఇంకా ఆయిల్ కూడా అయితే ఎక్స్ట్రా ఆయిల్ ఏం పోయలేదు, ఇంకా ఉన్నదే అలానే వెలగనిచ్చానండి. అమ్మవారికి అయితే ఇక్కడ సాయంత్రం దిష్టి అయితే తీస్తున్నానండి. మామూలుగా అగరబత్తీలు అయితే వెలిగించాను. అక్కడ ఇంట్లో డైలీ చేసుకునే దగ్గర అలానే ఉంది. ఈరోజు అమ్మవారి దగ్గర కూడా అయితే దీపం అలానే ఉందండి. మళ్ళీ అయితే దీపం అయితే పెట్టలేదు. తర్వాత అయితే అమ్మవారికి అయితే ఇక్కడ హారతి కూడా అయితే ఇస్తున్నానండి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములనిచ్చున ధనలక్ష్మి, ధాన్యము ఇచ్చున ధాన్యలక్ష్మి, వరములనిచ్చున వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి, వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయముల సంధ్యాదీపారాధనల వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.
అబ్బా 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 అబ్బా, సూపర్ అమ్మా. ఓం ఓం శ్రీ మాద్రే నమః. ఓం శ్రీ మాద్రే నమః. మా వాళ్ళు కూడా ఇద్దరు పూజలు చేస్తూ ఉన్నారు. ఉదయం చేయలేదు కానీ ఇప్పుడు చేస్తున్నారు సాయంత్రం. గోవిందా గోవిందా. అమ్మా దేవి కదాలే. నైట్ అయితే డిన్నర్ కోసం అయితే నేను మామూలుగా అన్నం వండి పప్పు వండుతానండి. మా హస్బెండ్ పప్పు అయినా ఏదో పచ్చడి చేయమన్నాడు. అబ్బా ఏదో మళ్ళీ చింతొక్కు అయితే చేశాను. అన్నం కూడా అయితే కొంచెం వండేసానండి. నాకు అసలు వద్దు, నాకు ఆ పాయసం అది తిని సరిపోయింది. అయినా ఎక్కువ వండిన ఎటు పోయి ఎటు వద్దును చింతొక్కు చేసిన. ఇది అమ్మ పండుగలని సరదా పడతాం కానీ ముందు రోజు ఆ ముందు రోజు పండుగ రోజు సరదా తీరిపోతుందండి చేయలేక. పొద్దు నుంచి 2 స్టాండ్లు తోమిన అంట్లు, ఇప్పుడు తిన్నాక మళ్ళీ 3వ స్టాండ్ ఉంటుంది. వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఒక అమ్మాయి అయితే రాలేదని చెప్పాను కదండి ఇందాక. ఆ అమ్మాయి అయితే 8:30కి అయితే వచ్చిందండి. నన్ను వాళ్ళ ఇంటికి తాంబూలం ఇవ్వటానికి అయితే పిలిచిందండి. నేను కూడా ఆ అమ్మాయి కూడా అయితే తాంబూలం ఇచ్చేసాను. ఇచ్చేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అసలు ఇంటికి వెళ్ళగానే వాళ్ళు చేసిన అమ్మవారిని చూసి కళ్ళు తిరిగిపోయానండి. అసలు అమ్మవారే, సాక్షాత్ అమ్మవారే వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నట్లు అనిపించిందండి. అసలు అంత బ్యూటిఫుల్గా ఉంది. వాళ్ళ హస్బెండ్ అమ్మాయి ఇద్దరు కలిసి అయితే చేశారట.
ముందు రోజు తెచ్చుకోవాల్సిందే కానీ ఇంక దీపావళి రోజే ఈ టైంలో పోతే ఈయన చేస్తాడు.
పాపం నైట్ అంతా కూర్చొని అయితే చేసింటారు. అసలు అద్భుతంగా ఉందండి. తాంబూలం అయితే ఇచ్చేసింది. రిటర్న్ గిఫ్ట్ కింద ఒక స్టీల్ గిన్నె కూడా అయితే ఇచ్చిందండి.
ఇక టైం లేనట్టు ఇంకా ఆ రోజే
బ్లౌజ్ పీస్ ఇవన్నీ అయితే ఇచ్చింది. అయితే ఇక్కడ సాయంత్రం మా వర్కర్లు అయితే వచ్చారండి.
ఓ క్లాస్.
వాళ్ళకు కూడా అన్ని ప్రసాదాలు ఇద్దామనేసి అయితే ఉదయం అయితే కొంచెం వడల పిండి ఉందండి. అలాగే వడలు, బొబ్బట్లు అయితే అసలు మేము తినలేదు, వాళ్ళకే ఇచ్చాము. గుగ్గిళ్ళు, పులిహోర ఇవన్నీ ఉంటే మా వర్కర్లకైతే ఇచ్చానండి. పాపం వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఏమైనా చేసుకుంటే ఎక్స్ట్రా ఉంటే ఇస్తుంటామండి. పండుగలు అప్పుడప్పుడప్పుడైతే నేను ఇస్తుంటాను. మరి అంతగా ఇష్టపడరండి వాళ్ళు, బీహార్ వాళ్ళు. వాళ్ళు ఎలా తింటారో మనకు తెలియదు కదా. సరే ఫెస్టివల్ అనేసి ఇచ్చాను. మా హస్బెండ్కి ఫోన్ చేసి రమ్మంటే వచ్చారు. చేసి అయితే ఇచ్చాను వేడివేడిగా. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే అన్నీ అయితే తీసేసానండి. దీపం కూడా అయితే కొండెక్కని వస్తుంది. శ్రీమద్రే నమః. అన్నీ అయితే తీసేసినానండి. ఇవైతే కదపలేదు. కలశము, పీఠము రేపు ఉదయాన్నే అయితే కదిపేస్తానండి. కదిపేసి అన్నీ అయితే తీసుకుంటాను.
ఇదిగోండి తులసమ్మ దగ్గర కూడా అయితే దీపం ఇంకా కలకల్లాడుతూ ఉందండి. ఉదయం పెట్టాను, వెలగలేదు, వెలిగింది బట్ గాలికి ఆరిపోయిందండి. ఇప్పుడు నైట్ పెట్టాను, అంత గాలి అయితే రావటం లేదు. అందరం అయితే తినేసామండి. ఈరోజు నేను బెడ్ పైన అయితే పడుకోవటం లేదండి, కిందే చాప వేసుకొని అమ్మవారి దగ్గర అయితే పడుకుంటాను. అంటే ఈరోజు మనం వ్రతం ఆచరించాం కదండి, వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాం కదా, అందుకనేసి అయితే కింద అయితే పడుకుంటున్నానండి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియోకు ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టంతో చేశారండి, ఇష్టపడి ఒక లైక్ ఇవ్వండి. ఈ వ్లాగ్ వచ్చేసి రేపు ఉదయం 10 గంటలకైతే షేర్ చేస్తానండి. Don't miss, తప్పక చూడండి. Take care, bye bye.